హాయ్ అండి, ఈ వీడియోలో బయాలజీకి సంబంధించిన కొన్ని ముఖ్యాంశాలు, పోషకాహార లోపంకి సంబంధించిన కొన్ని ముఖ్యాంశాల గురించి తెలుసుకుందాము. అలాగే కొన్ని ప్రాక్టీస్ bits కూడా చూద్దాము. సో పోషకాహార లోపానికి గల కారణాలు ఏంటో చూద్దాం. అసలు పోషకాహార లోపం అంటే ఏంటి అనేది కూడా చూద్దాం. ఒకటి లేక అంతకంటే ఎక్కువ పోషక పదార్థాలు లోపించిన ఆహారాన్ని తీసుకోవటాన్ని పోషకాహార లోపం అంటారు. ప్రోటీన్ లోపం వల్ల వ్యక్తి శరీర ద్రవ్య పదార్థము తగ్గుతుంది. అందువల్ల వ్యక్తి బరువు కోల్పోతాడు. పిల్లల్లో పోషకాహార లోపాలు మూడు రకాలు. అవి ఒకటి కేలరీల పోషకాహార లోపం, రెండు ప్రోటీన్ పోషకాహార లోపం, మూడు ప్రోటీన్ క్యాలరీల పోషకాహార లోపం. క్వాషియోర్కర్ అనగా నిర్లక్ష్యం చేయబడ్డ శిశువు. ఈ వ్యాధి ప్రోటీన్ పోషకాహార లోపం వల్ల వస్తుంది. ప్రోటీన్లు, క్యాలరీలు రెండింటి లోపం వల్ల మెరాస్మస్ వ్యాధి వస్తుంది. మెరాస్మస్ వ్యాధి వల్ల పిల్లల్లో కాళ్ళు, చేతులు పుల్లల్లాగా ఉంటాయి. కండరాలు తక్కువగా అభివృద్ధి చెంది ఉంటాయి. రోమాలు సరిగా పెరగవు. శిశువులు తరచూ వ్యాధులతో బాధపడతారు. శరీర అవసరాల కంటే అతిగా ఆహారం తీసుకోవటం వల్ల, ఎక్కువ శక్తినిచ్చే ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల స్థూలకాయత్వం అనే వ్యాధి వస్తుంది. శరీరం మొత్తం బరువులో ఇరవై శాతం కంటే ఎక్కువ బరువు కొవ్వుల వలన అయితే అటువంటి వారిని స్థూలకాయులు అనవచ్చును. శరీరంలో అధికంగా ఉన్న కొవ్వు చర్మం కింద ఉండే ఎడిపోస్ కణాలలో నిల్వ చేయబడుతుంది. స్థూలకాయత్వం జన్యులోపాల వల్ల కలుగుతుందని, ఇది వారసత్వంగా సంక్రమించవచ్చునని ఇటీవల పరిశోధనలు తెలియజేస్తున్నాయి. స్థూలకాయత్వం క్రమంగా మధుమేహ వ్యాధికి, హృదయం, రక్తనాళాలు, మూత్రపిండము, పిత్తాశయానికి సంబంధించిన వ్యాధులకు దారితీస్తుంది. శరీర శక్తిని ఖర్చు పెట్టడాన్ని ఎక్కువ చేసి శక్తి ఇచ్చే పదార్థాలను తీసుకోవటాన్ని తగ్గించడం ఒక్కటే స్థూలకాయత్వానికి చికిత్స. శక్తిని తీసుకోవడం తగ్గించడానికి స్థూలకాయలు శక్తి అధికంగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవటం తగ్గించాలి. వీరు సంతులిత పోషకాహారాన్ని, పీచు తంతువులు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. సో ఇవి పోషకాహార లోపానికి సంబంధించిన ముఖ్యాంశాలు. వీటిలోని కొన్ని ప్రాక్టీస్ bits చూద్దాం. ఇందులో కొన్ని నేర్చుకున్నారు కదా, పోషకాహార లోపాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, క్యాషియోర్కర్ అంటే ఏమిటి, మెరాస్మస్ వ్యాధి వల్ల పిల్లల్లో ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి, స్థూలకాయత్వం అంటే ఏమిటి, స్థూలకాయత్వాన్ని తగ్గించడానికి ఏం చేయాలి, కొన్ని జెనెటిక్ రీజన్స్ వల్ల కూడా స్థూలకాయత్వం వస్తుంది అనేసి రీసెంట్గా పరిశోధనలు తెలియజేశాయనేసి. సో దానివల్ల మధుమేహం అనే వ్యాధి, హృదయం, రక్తనాళాలు, మూత్రపిండం మొదలగు వాటికి సంబంధించిన వ్యాధులకు కూడా దారితీస్తుందనేసి చెప్పబడింది. సో దీనికి సంబంధించిన కొన్ని bits చూద్దాం. శరీరం బరువులో ఇరవై శాతం కంటే ఎక్కువ బరువు కొవ్వు వలన అయితే ఆ వ్యక్తికి సంభ సంభవించే వ్యాధిని ఏమంటారు? మెరాస్మస్, క్వాషియోర్కర్, స్కర్వీ, స్థూలకాయత్వం. సో ఇందాక మనం ముఖ్యాంశాలలో చదువుకున్నాం కదా, ఇరవై శాతం కంటే ఎక్కువ బరువు కొవ్వు వలన అయితే దాన్ని స్థూలకాయత్వం అంటారు. నెక్స్ట్, ఇటీవల జరిగిన పరిశోధనల వల్ల స్థూలకాయత్వాన్ని గురించి తేలిన విషయం ఏది? అది వంశపారంపర్యం కాదు, ఒకరి నుండి ఒకరికి సోకుతుంది, వంశపారంపర్యం అవ్వచ్చు, సాంక్రమిక వ్యాధి. సో ఏంటి స్థూలకాయత్వాన్ని గురించి తెలిసిన విషయం ఏంటి? వంశపారంపర్యం కావచ్చు. నెక్స్ట్, శరీరంలో అధికంగా ఉండే కొవ్వు కింద ఇవ్వబడిన కణాలలో నిలువ చేయబడుతుంది. గుండె, చర్మ కణజాలం, పిత్తాశయము, అడిపోస్ కణజాలం. సో శరీరంలో అధికంగా ఉండే కొవ్వు అడిపోస్ కణజాలంలో నిల్వ చేయబడుతుంది. నెక్స్ట్, స్వల్ప వ్యవధి పోషకాహార లోప వ్యవధిలో పెద్దవారిలో శరీరం శక్తి విడుదలకు వీటిని ఉపయోగించుకుంటుంది. సో స్వల్ప వ్యవధి పోషకాహార లోప వ్యవధిలో పెద్దవారిలో శరీరం శక్తి విడుదలకు వీటిని ఉపయోగించుకుంటుందంట. ఏంటివి అవి? కార్బోహైడ్రేట్లు, కొవ్వులను, ప్రోటీన్లను. సో ఈ మూడింటిని ఉపయోగించుకుంటుంది. సో ఆన్సర్ ఫోర్, పై వన్నింటిని. శక్తి పోషకాహార లోపం అని దీన్ని అంటారు. కేలరీల పోషకాహార లోపం, ప్రోటీన్ పోషకాహార లోపం, ప్రోటీన్ కేలరీ పోషకాహార లోపం, పైవన్నీ. సో శక్తి పోషకాహార లోపం అని కేలరీల పోషకాహార లోపం, దీన్ని క్యాలరీల పోషకాహార లోపం అని అంటారు. క్యాలరీల పోషకాహార లోపం గల పిల్లలకు ఇవి సంభవి లభించవు. ఓ ఏం లభించవంట? కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, పైరండు, ప్రోటీన్లు మాత్రమే. సో పోషకాహారం లోపం గల పిల్లలకు ఏవి లభించవు? కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ఇవి రెండు లభించవు. అంటే పై రెండు. తక్కువ ఎమైనో ఆమ్లాలున్న ఆహారాన్ని తీసుకునే పిల్లల్లో కనిపించే పోషకాహార లోపం క్యాలరీ పోషకాహార లోపం, ప్రోటీన్ పోషకాహార లోపం, ప్రోటీన్ క్యాలరీల పోషకాహార లోపం, పైవన్నీ. సో తక్కువ ఎమైనో ఆమ్లాలున్న ఆహారాన్ని తీసుకున్న తీసుకునే పిల్లల్లో కనిపించే పోషకాహార లోపం ఏంటంటే ప్రోటీన్ పోషకాహార లోపం. క్వాషియార్కర్ అనేది ఏ పదం? ఆఫ్రికా పదం, ఆస్ట్రేలియా పదం, గ్రీకు పదం, లాటిన్ పదం. సో క్వాషియార్కర్ అనేది ఆఫ్రికా పదము. ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి మెరాస్మస్, క్వాషియోర్కర్, స్థూలకాయత్వం, రేచీకటి. సో ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి క్వాషియోర్కర్. ఈ వ్యాధిలో పిల్లల్లో కాళ్ళు, మొహం ఉబ్బి గుండ్రంగా కనిపిస్తాయి. Marasmus, kwashiorkor, scurvy, xerophthalmia. So కాళ్ళు, మొహం ఉబ్బి గుండ్రంగా కనిపించేటటువంటి వ్యాధి క్వాషియోర్కరే. ప్రోటీన్లు, క్యాలరీల రెండింటి లోపం వల్ల పిల్లల్లో కలిగే వ్యాధి క్వాషియోర్కర్, రేచీకటి, ఫ్లోరోసిస్, మెరాస్మస్. సో ప్రోటీన్ క్యాలరీల రెండింటి లోపం వల్ల కలిగే వ్యాధి మెరాస్మస్. కాళ్ళు, చేతులు పుల్లల్లాగా ఉండి ప్రక్కటెముకలు ప్రస్ఫుటంగా కనిపించే లక్షణం ఈ వ్యాధిలో ఉంటుంది. క్వాషియోర్కర్, మెరాస్మస్, స్థూలకాయత్వం, రికెట్స్. మెరాస్మస్. ఈ క్రింది వానిలో స్థూలకాయత్వానికి సంబంధించిన వ్యాఖ్యలలో ఒకటి సరైనది కాదు. సో వీటిలో సరైనది కాదు ఏంటి? స్థూలకాయత్వం జన్యులోపాల వల్ల కలుగుతుంది, స్థూలకాయత్వం వారసత్వంగా సంక్రమిస్తుంది, స్థూలకాయత్వం మధుమేహ వ్యాధికి దారితీస్తుంది, స్థూలకాయత్వం సంతులిత ఆహారాన్ని, పీచు తంతువులు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం వల్ల తగ్గుతుంది. సో ఇక్కడ కలిగేవి అని ఇచ్చారు, ఇక్కడ తగ్గుతుంది అనేది, కాబట్టి ఇది సరైనది కాదు. సో మనం ఇందాక ముఖ్యాంశాలలో చూసుకున్నట్లయితే స్థూలకాయత్వం సంతులిత ఆహారాన్ని, పీచు తంతులు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం వల్ల దాన్ని నివారించవచ్చు అని, కాబట్టి ఇది సరైనది కాదు అని. సో ఇవి ప్రాక్టీస్ bits. అంటే ముఖ్యాంశాలు చదువుకుంటే ఇందులో ఆన్సర్స్ కొన్నిటికి చేయొచ్చు, కొన్నిటికి మాత్రం ఇప్పుడు క్వాషియార్కర్ ఉందనుకోండి, అది ఏ పదం నుంచి వచ్చింది అనేది మాత్రం మనకు అందులో ఇవ్వడం ఇవ్వడం జరగలేదు. సో కొన్ని వా అందులో ముఖ్యాంశాల ద్వారా కొన్ని మనకు bits వస్తాయి, కొన్ని ప్రాక్టీస్ bits ద్వారా కూడా మనం కొన్ని అంశాలు నేర్చుకున్నట్టు అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో TET రాసే వాళ్ళకి, DSC రాసే వాళ్ళకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.